నవభారత నిర్మాత నరేంద్ర మోడీ, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి పెంచల కృష్ణ. నరేంద్ర మోడీ ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి దేశ ప్రధానిగా అంచెలంచెలుగా ఎదిగి ప్రజలకు పలు సేవలు అందించిన నవభారత నిర్మాత అని బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి గండి పెంచల కృష్ణ అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం మండలం రెడ్డిపాలెంలో నరేంద్ర మోడీ 75వ జన్మదిన వేడుకలు బీజేపీ నాయకులు కార్యకర్తలతో కలిసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో అన్ని వ్యవస్థలు సమస్యలను పరిష్కారానికి ఒక శక్తిలా నరేంద్ర మోడీ వ్యవహరిస్తున్నారన్నారు. ప్రపంచ దేశాలకు భారతదేశాన్ని పరిచయం చేస్తూ శత్రు దేశాలకు ఒక సింహ స్వప్నంలా వ్యవహరిస్తూ అందరి మన్ననలు పొందుతున్నారన్నారు. ఇలాంటి వ్యక్తి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బుచ్చిరెడ్డిపాళెం వృత్తి ధాన్య వ్యాపారం. ఈరోజు భారతదేశం ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారి జన్మదిన ఉత్సవం రెడ్డిపాలెం గ్రామంలో ఆ యొక్క మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదిన వేడుకలు ఆడంబరంగా అందరం ఒక చోట కలిసి మన కుటుంబంలో ఏదో మన పెద్ద వ్యక్తులు లేక పూజనీయులు ఆయన కన్నా గొప్పగా మన నరేంద్ర మోడీ గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన వాళ్ళదే. అది దేశ చరిత్ర. ఇది మన కాంగ్రెసు కాదు పరిపాలన చేసింది నెహ్రూ కుటుంబమే. అది మన కేంద్ర గవర్నమెంట్ కాడి నుంచి అది భారతదేశం సంపూర్ణంగా ఆ విషయం. ఇక మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే రాజశేఖర్.
నా పేరు త్రివిధి సూర్యప్రకాశ్రావు, బుచ్చిరెడ్డిపాళెం. మేము వేరే ప్రాంతం నుంచి 55 ఏళ్ళు అయింది ఇక్కడికి వచ్చి. అప్పటి నుంచి కూడాను ఈ జనసంఘం ఉన్నది. జనసంఘం నుంచి బీజేపీ ఏర్పడింది. బీజేపీలో ఇంతవరకు కూడా కార్యకర్తగానే పనిచేస్తున్నాను. మీ అందరి సహకారం వల్ల నేను మండల ప్రెసిడెంట్గా కూడా ఉండి మనకి నా పరిధిలో ఉండే పనులు ఏ అయినా కూడా చేసి పెట్టినాను. ప్రస్తుతం నేను ఏం లేదు, ఖాళీగా ఉన్నాను. కాబట్టి పెద్దలు వాళ్ళందరూ పిలిచిన దానివల్ల వచ్చాను, మాట్లాడుతున్నాను. ఆయన జన్మదినం జరగడంలో విశేషం ఏంటి, ఆయనకే అంత ఇదేందని అంటే మహానుభావుడు ఆయన. 11 ఏళ్ళు పరిపాలన కాదు, ఎన్నిటికో ఓర్చుకొని మన ధ్యేయాలు ఏవైతే ఉన్నాయో, మనం చేయవలసిన పనులు ఏవైతే ఉన్నాయో పార్టీ తరఫున అవన్నీ కూడా నెరవేర్చడానికి అంత ప్రజ్ఞా పాఠవాలు ఉన్న వ్యక్తి. అంటే ఓన్లీ ప్రధాని పాటు లక్షణంగా ఆయన ఆయురారోగ్యాలతో ఉండి మన అందరి పరిపాలన, మనకు పరిపాలన, మంచి సుపరిపాలన, మంచి పరిపాలన అందించేటట్లుగా మనం కోరుకుంటూ నేను ఈ సెలవు తీసుకుంటాను.
మాచివరం శ్రీనివాసులు. నేను గతంలో ఎంపీటీసీగా పనిచేయటం జరిగింది. 3 సార్లు హౌస్ బిల్డింగ్ సొసైటీ డైరెక్టర్గా కూడా పనిచేయటం జరిగింది. నాకు ఈ గ్రామంలో వాళ్ళంతా పాత వాళ్ళంతా చాలా సుపరిచితులు. నేను కారు కిష్టయ్య అని ఆయన కొడుకుని కారు సీనయ్య అంటారు నన్ను. గతంలో మేము కనీసం 1975-76 నుంచి కూడా పెద్దలతో కలిసి పనిచేయటం జరిగింది. అప్పట్లో బీజేపీ అనేది లేదు, ఒక జనసంఘ్, ఆర్ఎస్ఎస్ దాంట్లో కలిసి వాళ్ళతో సన్నిహిత సంబంధాలు మెలుగుతూ పనిచేయటం జరిగింది. ఇటీవల నేను బీజేపీ పార్టీ తరఫున జిల్లా వాళ్ళు బుచ్చిరి కోఆపరేటివ్ రూరల్ బ్యాంక్ డైరెక్టర్గా నన్ను నామినేట్ చేయటం జరిగింది పార్టీ తరఫున. ఈ ఈ గ్రామంలో పెంచల కృష్ణ గారు మమ్మల్ని అందరిని ఆహ్వానించి మీరందరూ పెద్దలు రావాలని అంటే రావడం జరిగింది. ఈ నరేంద్ర మోడీ గారి 75వ జన్మదినానికి ఒక పక్షోత్సవాలలో భాగంగా ఇక్కడికి వచ్చి ఆయనకి పాలాభిషేకం చేయటం జరిగింది. నన్ను అందరికీ ధన్యవాదాలు, అందరికీ నమస్కారం.
పేరు పెంచల కృష్ణ. నేను భారతీయ జనతా యువమోర్చా జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో జన్మించి ఒక సామాన్య కార్యకర్త స్థాయి నుంచి ఒక ముఖ్యమంత్రిగా, ఒక ప్రధానమంత్రిగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఓటమి అనేది ఎరుగిన వ్యక్తి శ్రీ నరేంద్ర దామోదర్ దాస్ మోడీ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినట్టు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దాదాపు 135 కోట్ల మంది భారతీయులు అభిమానించే ఒక అభిమాన నేత శ్రీ నరేంద్ర మోడీ గారు, నవభారత నిర్మాత, అదేవిధంగా అనేక సంక్షేమ పథకాల రూపకర్త అయినటువంటి నరేంద్ర మోదీ గారు ఈరోజు మనందరికీ సుపరిచితుడు. ఈరోజు అభివృద్ధి, సంక్షేమం అనే రెండు అంశాలను కూడా సమకాలికంగా వ్యవహరిస్తూ ఒక చాకచక్యంగా ఈరోజు తీవ్రవాదుల గుండెల్లో సింహస్వప్నమై నిలుస్తూ, అదేవిధంగా ఈరోజు యుద్ధాల్లో అనుసరించే సామరస్యంగా వ్యవహరిస్తూ యుద్ధ సమయాల్లో విదేశీ వ్యవహారాల్లో చాణక్యుని వలె వ్యవహరిస్తున్నటువంటి ఒక వ్యక్తి, ఒక శక్తి నరేంద్ర మోడీ గారు అని చెప్పి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఆయన యొక్క జన్మదిన సందర్భంగా బీజేపీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు అన్ని రాష్ట్రాల్లో, జిల్లా కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో, బూత్ స్థాయిల్లో కూడా ఈరోజు సేవా పక్షోత్సవాలు అనే కార్యక్రమం ద్వారా ఈరోజు సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఆ సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు రెడ్డిపాలెం గ్రామంలో అనేటువంటి 1వ బూత్లో కూడా ఈరోజు అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేస్తున్నాము. దాని ఫలితంగా ఈరోజు వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి అందరికీ కూడా నేను ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
జై హింద్, జై భారత్.